హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో బ్రెడ్ పుడ్డింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద హాఫ్ లీటర్ పాలు పెట్టుకుని ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో మన తీపికి తగ్గట్లుగా పంచదార వేసుకుని పంచదార కరిగేంత వరకు కరిగించుకుందాం. పంచదార కరిగేలోపు ఒక బౌల్ తీసుకొని ఇందులో two tablespoons custard powder వేసుకొని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. అలానే పంచదార కరిగిన తర్వాత ఇందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా తిప్పుకుంటూ ఈ కస్టర్డ్ పౌడర్ మనకి లైట్గా చిక్కబడితే సరిపోతుంది, మరి ఎక్కువగా అవసరం లేదు. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార్చుకుందాం. పుడ్డింగ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ బ్రెడ్ని ఫోర్ పార్ట్స్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బ్రెడ్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బ్రెడ్ని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా ఫ్రై అవుతుంది. అలానే రెండు వైపులా తిప్పుకుంటూ బ్రెడ్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను బ్రెడ్ని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు టూ పార్ట్స్గా అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ చక్కగా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ పీసెస్ మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇలా బ్రెడ్ పీసెస్ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్లోకి వేసుకుందాం. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న కస్టర్డ్ని పైనుంచి వేసుకుందాం. ఇలా కస్టర్డ్ వేసుకున్న తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా కుంకుమ పువ్వు అలానే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తురిమి పెట్టుకున్న పిస్తా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి బ్రెడ్ పుడ్డింగ్ అనేది రెడీ అయిపోతుంది. Thanks for watching.